Birthday to you. Happy birthday to you. Birthday to
hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. మీరు నా వీడియోస్ ఇంకా ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe. ఏంటి వాయిస్ ఇట్లా ఉంది అనుకుంటున్నారా? కొంచెం కోల్డ్ అయితే చేసింది, ఏమనుకోకండి. జస్ట్ వాయిస్ ఓవర్ ఇలా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగే మా అత్తయ్య వాళ్ళు అయితే వస్తున్నారు. ఫస్ట్ నేను అత్తవారింటికి అయితే పాపను తీసుకుని వెళ్తున్నా అని చెప్పాను కదా, అది లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. బిజీ డే లాగ్ అనమాట, ఫుల్గా మంచిగా ఉంటుంది. శారీ ప్రిపరేషన్స్, లగేజ్ ప్యాకింగ్, ఇంకా మా పాప చేసే కొన్ని <laughs> చిలిపి పనులన్నీ ఆ వీడియోలో ఉంటాయి. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా అత్తయ్య వాళ్ళ రాకముందు ఇంకా ఇంట్లో కొన్ని పనులు అయినాక పువ్వులు అనేవి కనకాంబరాలు అలా ఏరేసాను అనమాట. ఇంకా అత్తయ్య వచ్చి మాల అయితే కడుతున్నారు. అత్తయ్య, మావయ్య, ఇంకా అమ్మమ్మ అయితే వచ్చారనమాట. అమ్మమ్మ ఎవరు అంటే అత్తయ్య వాళ్ళ అత్తగారు. ఇంకా అందరు కలిసి వచ్చారు. మా మమ్మీ అయితే ఒకవైపు వంటలు చేస్తుంది. మా చిట్టి తల్లి అయితే తాతమ్మతో ఆడుకుంటుంది అనమాట చక్కగాను. ఇంకా అలా అలా మాట్లాడుకుంటున్నారు. మా మమ్మీ అయితే ఇలా ఇంకా గారెలు, చికెన్ అయితే కొంచెం ఉండిపోయాయి, అవైతే ఇంకా వంట చేస్తుంది అనమాట. ముందు కొన్ని వంటలు అయితే త్వర త్వరగా ఇద్దరం కలిసి చేసేసాము. నేను హెల్ప్ చేస్తే మమ్మీ చేసేసింది. ఇక్కడైతే చికెన్ అవుతుంది, ఒకవైపు గారెలు వేస్తుంది అనమాట. ఇంకా ఆ డే అంతా ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసి ఇంకా త్వర త్వరగా వంటలు అయితే చేసామన్నమాట. పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం వంట ఏది చేయాలన్నా త్వరగా చేసుకోవడమే మంచిది, ఎందుకంటే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, అసలు పనులు కూడా సహకరించమన్నమాట. తర్వాత మా చిట్టి తల్లి కాసేపు ఆడుకొని ఆడుకొని పడుకుని పోయింది. ఇంకా మిల్క్ కూడా తాగలేదనమాట. లేచాకైతే ఇంకా పెడుతుంటే తాగట్లేదని వాళ్ళ నాన్నమ్మ బలవంతంగా పెడుతున్నారు. నేను పెడతాను ఎలా తాగదో చూస్తాను. అది అసలు మొండిది, అసలు వినట్లేదు అనమాట. మూత గట్టిగా ఇట్లా మూసేస్తుంది. ఒక సిరప్ వేసినా కానీ అలానే చేస్తుంది, అసలు ఏం తినదు. ఇంకా వాళ్ళ నాన్నమ్మ అయితే అలా అలాగా బ్రతిమాలుతున్నారు, అది ఎలా తాగనే అంటుంది. ఏదో ఒక మాట చెప్తూనే ఉన్నారు, అయినా తాగనంటుంది అనమాట. తర్వాత అలా చూసింది చూసింది ఇంకా మా మమ్మీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మా మేనల్లుడు కూడా ఇలానే చేసేవాడంట. ఇంకా మా అత్తగారు అయితే అవన్నీ చెప్తున్నారు, వాడు చేసిన చిన్నప్పుడు వేషాలన్నీ చెప్తున్నారు అనమాట. ఈవినింగ్ టైం మా పాపకి ఇంకా షికార్లా ఉండాలి, కాకులు అవన్నీ చూసుకుని బయట అయితే ఉండేది. అవన్నీ మా మమ్మీ ఇంకా మా అత్తగారికి అయితే షేర్ చేస్తున్నారనమాట ముచ్చట్లన్నీ. ఇంకా ఆ టైం అయితే అలా అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే రెడీ చేశారనమాట. ఒకవైపు వంటలన్నీ అయిపోయినాక లంచ్కి అయితే పెట్టింది మా మమ్మీ. ఆ వీడియో అనేది కూడా మీకు చూపిస్తున్నాను, ఏమేమి ప్రిపేర్ చేశానా అని చెప్పి. ఈ వీడియోలో కొంచెం బూరెలు అయితే మిస్ అయ్యాయి. ఏంటంటే వెజ్ పలావ్, చికెన్ కర్రీ, గారెలు, కొబ్బరి పచ్చడి, ఇంకా మష్రూమ్ కర్రీ, పప్పు, ఇంకా పెరుగు, రైస్. బూరెలు అయితే పెట్టడం మర్చిపోయిన వీడియోలోని. ఆ వీడియో క్లిప్ అయితే మా అన్నయ్య మొబైల్లో షూట్ చేశాను, వాడు షేర్ చేయలేదనమాట. ఇంకా అందుకని చెప్పి అది పెట్టలేదు. అది ఉంటాయి కదా ప్రసాదం బూరెలు, అవి అయితే చేసామన్నమాట. నేను ఇందులో చేసేది రెండే రెండు ఐటమ్స్, ఒకటి కొబ్బరి పచ్చడి, ఇంకోటి వెజ్ పులావ్ చేశాను. మా మమ్మీ మిగతావన్నీ మా మమ్మీయే చేసుకుందనమాట ఐటమ్స్ అన్నీ. ఇంకా వంటలన్నీ అయిపోయాయి. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా లంచ్ చేసేసారు. లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక మా అన్నయ్య అయితే కేక్ తీసుకుని వచ్చాడు. ఈ కేక్ అయితే నా బర్త్డే అయితే 15th జరిగింది. కానీ 15th అవ్వాలి, 14thని మా ఇంట్లో జరిగిపోయిందనమాట. 14thన ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాకనే బయలుదేరి వచ్చేసాము. మా అన్నయ్య అందరూ ఉన్నారు కదా, ఇంకా రేపైతే మీ అత్తయ్య వాళ్ళే ఉంటారు, మేము ఉండం కదా అని చెప్పేసి వాడి హ్యాపీనెస్కి కేక్ అయితే కటింగ్ చేశాడు. ముందు రోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అయితే ఇట్లా కేక్స్ అన్నీ చేస్తూ ఉంటారట, అందుకే వాళ్ళ ఇంట్లోనే ఈ కేక్ అయితే మంచిగా రెడీ చేశారనమాట. రస్మలై ఫ్లేవర్తోని ఈ కేక్ అయితే చేశారు. ఇంకా మంచిగా ఫ్యామిలీ అందరితో సెలబ్రేషన్స్ అయితే చక్కగా అయిపోయింది. నాకు చాలా హ్యాపీ అయితే అనిపించింది. సరేలే నెక్స్ట్ డే చేసుకోకపోయినా పర్లేదు అనుకున్నాను, కానీ డబల్ ధమాకా నెక్స్ట్ డే కూడా సెలబ్రేషన్స్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయ్యిందనమాట. కేక్ అయితే మా మరిది గారు మా హస్బెండ్ ఎవరో ఒకరు మాత్రం వాళ్ళ ఫ్రెండ్ చేత పంపించారు. ఇంకా వాళ్ళకు నేను వెళ్ళిన రోజు నైటే, అదే 15th night అయితే, 14th night అయితే కేక్ అయితే తీసుకుని వచ్చారు. 15thన నైట్ కట్ చేస్తారనమాట. అలా 2 సార్లు అయితే నా సెలబ్రేషన్స్ ఇయర్ అయిపోయింది. ఒకసారి మమ్మీ వాళ్ళ ఇంట్లో, ఒకసారి అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్ టైం నేను మా హస్బెండే ఉండేవాళ్ళము నా బర్త్డే సెలబ్రేషన్స్కి. ఈసారి ఫ్యామిలీ అంతా కలిసి సెలబ్రేట్ చేసుకున్నామట. మా హస్బెండ్ మిస్ అయ్యారు, ఇంకా కొంచెం అదే ఇంకా తను కూడా వస్తారనమాట. మ్యారేజెస్ అవి ఉన్నాయి, తనకు కూడా లీవ్స్ లేవని చెప్పేసి తను రాలేదు. సో తను కూడా ఈ మంత్లో వస్తున్నారు. వీడియోస్లో ఇంకా చూపిస్తూ ఉంటాను. నన్ను అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చిన్న చిన్న మీ మోటివేషనే నాకు కొంచెం మోటివేట్ అయ్యి మంచి వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అత్తయ్య ఇంకా అమ్మమ్మ ఏంటంటే మొత్తం సారికి అవన్నీ సర్దుతున్నారనమాట. ఇంకా చలివిడికి అవన్నిటికీ బయటికి నెయ్యి వచ్చేయకుండా ఇట్లా ప్లేట్స్ అవన్నీ కవర్ చేస్తున్నారు. నేను ఇంకా అలా అలా తిరుగుతూ ఉన్నాను అనమాట అవన్నీ చూసుకుంటూ. లడ్డు ఉంటాయి కదా, ఆ లడ్డూలు, ఇంకా బాల్స్, గోధుమ గొట్టాలు, ఇంకొకటి ఏంటంటే మర్చిపోయాను. అవన్నీ మీకు సారీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, అన్నీ చేస్తున్నప్పుడు మీకు చూపిస్తారనమాట నెక్స్ట్ వీడియోలోని. కొబ్బరికాయలు, అటుకుళ్ళు, పసుపు ఇవన్నీ పెట్టిందనమాట. అవన్నీ చల్లదనం కదా, మంచిది. అందులో మా ఊర్లో అవన్నీ అందరికీ పంచుతారనమాట. ఏంటంటే కోడలు తెచ్చిన సారీ అని చెప్పి ఊర్లో అందరికి ఇస్తారు. బార్స్ అదే పాపని అడుగు పెట్టించిన, లేకపోతే ఆషాఢం సారీ ఇట్లా అనేవి కొంచెం సిటీస్లో ఇట్లాంటివి దగ్గర దగ్గర వాళ్ళకి ఇచ్చుకుంటారు కదా. ఇక్కడ ఊర్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇస్తారు, చాలామందికి ఐడియా ఉంటుంది. ఇంకా వెళ్ళే ముందైతే మా పాపకు మా మమ్మీ రెడీ చేస్తుంది. అదైతే పట్టీలు ఫస్ట్ టైం దానికి పెట్టామన్నమాట. ఇంకా చక్కగా ఆడుకుంటుంది, మమ్మీ మురిసిపోతుంది అనమాట. అవి కూడా లూజ్ అయిపోయినాయి, బట్ అలా మమ్మీ పెడుతుంది. ఇంకా దాన్ని అయితే మమ్మీ రెడీ చేస్తుంది, నేనైతే ఒకవైపు రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అవ్వడం అంటే మమ్మీ నాకు ముందు శారీ కట్టేసింది, ఇంకా మేకప్ అది వేసుకొని రెడీ అవుతున్నా. మా చిట్టి తల్లిని కూడా మా మమ్మీ మంచిగా రెడీ చేస్తుంది అనమాట. ఇలా చక్కగా రెడీ అయిపోయిన తర్వాత మమ్మీ ఇంకా దేవుడి గదికి తీసుకొని వెళ్ళింది. మా డాడీని ఇంకా దేవుడిని అలా దండం పెట్టించింది అనమాట. ఇంకా అక్కడ ఇలానే జరుగుతుంది చక్కగా. ఇంకా మిస్ అవ్వబోతున్నాం అనమాట. ఇన్ని మంత్స్ ఒక్కసారి ఇలా ఉండి వెళ్ళిపోతుంటే మా మమ్మీ చాలా చాలా బాధపడింది. నేను వెళ్ళిపోతున్నానని బాధపడలేదు, వాళ్ళ మనవరాలు వెళ్ళిపోతుంది అని చెప్పేసి మా పాప వచ్చేస్తుందని చాలా చాలా ఏడ్చిందనమాట. పిల్లలు ఉంటాయి కదా, ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది. అందులో మా మమ్మీ మా అన్నయ్య మళ్ళీ ఒక్కరు అయిపోతారని చాలా చాలా ఏడ్చింది. ఇన్ని డేస్ అసలు టైము తెలియలేదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు అనమాట. ఇంకా హ్యాపీగా నవ్వుకుంటూ దాంతోనే టైంపాస్ అయిపోయేది, ఇంకో ప్రపంచం అంటూ ఏమీ తెలిసేది కాదు. ఒక్కసారిగా వెళ్ళిపోతున్నా మమ్మీ చాలా బాధపడిపోయింది అనమాట. బట్ తప్పదు కదా వెళ్ళడం ఎప్పటికైనా. ఇంకా వెళ్ళే ముందు మంచిగా ఇలా మమ్మీ అయితే ముద్దు పెట్టుకుంటున్నాం, ముగ్గురం కలిసి ఒక ఫ్రేమ్లో కనిపిస్తామని చెప్పేసి మంచిగా ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశానమాట. ఇంకా మా అన్నయ్య కూడా జెస్సీని తీసుకొని వెళ్ళి దేవుడికి దండం పెట్టేసి కొబ్బరికాయ పట్టుకొని అయితే బయటకు వచ్చేసాడు. ఇంకా వెళ్ళే ముందు కొబ్బరికాయ కొడతారు కదా, అలా అని చెప్పేసి మా అన్నయ్య అయితే కొబ్బరికాయ పట్టుకొని ఉన్నాడు అనమాట. ఇంకా అందరూ లగేజ్ అయితే ముందు ఎక్కించేశారు. నేను పాపను తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్ళే ముందు మా మమ్మీ ఇంకా దాన్ని వదలబుద్ధి కావట్లేదని ఇంకా అలా ముద్దులు పెడుతూనే ఉన్నది. చాలా మిస్ అవుతారు కదండి ఎవరైనాను. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంతవరకు వచ్చి మాట్లాడేది నడిచే టైంలో వెళ్ళిపోతే అదే టైంలో మనం చూస్తూ ఉంటాము, వాళ్ళు ఎంత సరదాగా ఉంటారో అదే టైంలో వాళ్ళు మిస్ అవుతూ ఉంటాం కదా. ఆ థింగ్స్ అన్నీ చిన్న చిన్నవి మెమోరీస్గా ఉంటాయి కదా, అవన్నీ అయితే షూట్ చేశారనమాట. ఇంకా మేము వెళ్ళే టైం అయితే అయిపోయింది. మా ఇంట్లో అయితే 4 to 6 లోపల అయితే అడుగు పెట్టాలి కదా, మేమైతే కరెక్ట్గా ఆ టైంకి ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి ఇంకా ఊరు వెళ్ళే టైంకి కరెక్ట్గా 5:45 అయితే అయిపోయింది. కరెక్ట్ టైంకే వెళ్ళిపోయామన్నమాట.
ఇది వెళ్లే ముందు ఇంకా మా మమ్మీ అయితే ఇంకా నా దగ్గర నుంచి తీసుకొని ఇలా మంచిగా పాపం మిస్ అవుతూ ఉంది. తర్వాత ఏంటంటే ఇలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా రెడీ అయితే అయిపోయాము. దారిలో ఒక దగ్గర అయితే ఆగామన్నమాట, స్నాక్స్ ఏమైనా తీసుకుంటారని చెప్పేసి మా మావయ్య దిగారు. ఇంకా మా నానమ్మ <laughs> అమ్మమ్మ అయితే అంటూ ఉంది, ఎప్పుడు వీడియోలైనా ఎన్నిసార్లు తీస్తావు, అన్నిసార్లు వీడియోస్ తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అని చెప్పేసి అంటుందన్నమాట. తర్వాత అయితే చూడండి వెదర్ వచ్చేసి చాలా చాలా బాగుందనమాట. ఈవినింగ్ టైం కదా, చాలా చాలా హైవేలో వెళ్తుంటే ఒక ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ అంతా కలిసి జర్నీ చేస్తున్నాము. చిట్టుతల్లి అయితే లేచాక కాసేపు అయితే అమ్మమ్మ అయితే అడిగారు నా దగ్గరికి ఇచ్చా అంటే ఇచ్చానమాట. అలా బ్యాక్ పెయిన్ కూర్చొని పెడితే అటు ఇటు చక్కగా చూసుకుంటుంది అనమాట, ఏంటో ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అన్నట్టు. ఇంకా ఫైనల్గా అయితే దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఈవినింగ్ 5:30 అలా అయిపోయిందనమాట ఊరు దగ్గరికి వచ్చినప్పుడు. ఇంకా మా ఊరికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఫైనల్గా మా ఇంటికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. రీచ్ అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ముందు దిగి లోపలికి వెళ్ళి దీపం అవి పెట్టేసి ఇంకా దిష్టి తీద్దామని చెప్పేసి వాళ్ళైతే ఫస్ట్ వెళ్ళిపోయారు. నేనైతే పాపను తీసుకొని దిగుతున్నాను. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి పలకరిస్తున్నారనమాట. పాపను కూడా చూడడానికి వస్తారు కదా, అలా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. ఇంకా నేను కూడా కాళ్ళు అవి కడుక్కొని బయటనే ఇంకా రెడీగా ఉన్నాను అనమాట, పాపను తీసుకొని లోపలికి వెళ్దామని. ఇంకా ఇంతలోగా అయితే అత్తయ్య దిష్టిని పట్టుకొని అదే దిష్టి తీయడానికి కలిగూడు అంటారు కదా, కొంచెం అన్నము ఇంకా ఏవో చీపురు పుల్ల వాటితో అయితే తీస్తారు. నాకు కూడా అది కొంచెం ఐడియా లేదు, అన్నం మెతుకులతో తీస్తారు. చాలామందికి ఐడియా ఉండొచ్చు. అది నాకు ఎట్లా తీస్తారో తెలీదు, మమ్మీ కూడా తీస్తుంది. అది కొంచెం మంచిదంట తీస్తే, దిష్టి ఎక్కువగా ఉన్న పోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే దిష్టి తీస్తారు. మేమైతే ఆ రోజు ఇలా తీసామన్నమాట. తర్వాత పాపను తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళాను. కరెక్ట్ టైంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే అమ్మమ్మ తూర్పు సైడ్ అయితే పాపను కింద పెట్టమన్నారు, దేవుడి మూల అలా పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకోమన్నారు. ఇంకా అలా దండం పెట్టేసుకున్నామన్నమాట. అత్తయ్య ముందు వెళ్ళి దీపం పెట్టారన్నాను కదా, అలా వెళ్ళి చక్కగా ఇలా పూజ చేసేసి లోపలికైతే వచ్చేసాము. ఇంకా అత్తయ్య కూడా అలా దండం పెట్టేశారు. ఇంతలోగా మా అన్నయ్య అయితే లగేజ్ అంతా దింపాడనమాట. తర్వాత కాసేపు అన్నయ్య కూడా ఉండి ఇంటికైతే వెళ్ళిపోయాడు. మళ్ళీ మా మమ్మీ ఒక్కరని చెప్పేసి వాడు కూడా ఎక్కువసేపు ఉండలేదు, త్వరగానే వెళ్ళిపోయాడు. మా పాప అయితే ఏడ్చిందనమాట, వాళ్ళ మావయ్య వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. బాగా అటాచ్ అయిపోయింది. ఇంకొకసారి వదిలి వెళ్ళిపోతే అదలా ఉంటుంది కదా, పాపం వాడికి కూడా అదొక చిన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది, చాలా మిస్ అవుతున్నట్టు ఫీల్ అయ్యాడు. తర్వాత ఏంటంటే లగేజ్ అంతా లోపల పెట్టేసుకున్నాను. ఫైనల్గా ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. లుక్ ఎట్లా ఉందో చెప్పండి. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇంకా పాపతో ఇంకా ఇలా సింపుల్గా శారీస్ కట్టుకోవడమే జర్నీస్లో బెస్ట్ అని ఇలా రెడీ అయ్యాను. తర్వాత అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు అనమాట, కాసేపు పాపతో ఆడుకొని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
మంచిగా అలా సపోర్ట్ చేస్తూ ఉంటేనే ఇంకా వీడియోస్ పెట్టగలం కదా. ఇంకా నేను కూడా మంచి వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Bye bye.